అనిశెట్టి సుబ్బారావు గారు గాలిమేడలు నాటకాన్ని ఏ కామెడీ ఆఫ్ టియర్స్ అని అభివర్ణించారు. 13 పాత్రలు ఉన్న నాటకం, స్వప్నాలపై రాసిన నాటకం. తీరని కోరికలే స్వాప్నిక జగత్తులో కలలుగా కొత్త రూపం ధరిస్తాయనే సిగ్మా ఫ్రాయిడ్ సిద్ధాంతానికి అనుగుణంగా రాయబడిన నాటకం. కలలలో కలిగే అనుభవాలు, ఆరాటాలు వాస్తవిక లోకంలోనివే. ఈ నాటకంలో స్వప్నం 3 ఘట్టాలుగా రాయబడింది. బ్యాంకు డబ్బులు కాజేసైనా జీవితంలో సుఖపడాలనే బలమైన కోరిక ఒకవైపు, ఆ పని చేయడానికి ఆంజనేయులు, బ్యాంక్ మేనేజర్, ప్రభుత్వం గూర్చిన భయం మరోవైపు బ్యాంకు గుమాస్తా మాణిక్యాలరావుకు తీరని కోరికను తీర్చుకోవాలనే భయంతో కూడిన సంఘర్షణ. మధ్యతరగతి కుటుంబాలలో వచ్చే ఆర్థిక ఇబ్బందులు, ఆకలి బాధలు, అవసరాలు ఎన్నో. శాస్త్రీయ సిద్ధాంతాన్ని, దృక్పథాన్ని నాటక రంగంలో ప్రవేశపెట్టి నాటకం రాసిన వాడిగా అనిశెట్టి సుబ్బారావు గారిని అనేకులు అభినందిస్తారు. కామెంట్స్ లో గాలిమేడల నాటకం లింక్ ఇచ్చాను, చూడగలరు.